హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరే. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే మాకు వరిచేలును దోమట్టేసిందండి. దోమ సరిగ్గా మంచి ఈనిక టైంలో ఉందండి. సరిగ్గా 2-3 కర్రలు 4 కర్రలు అలా ఈనుతున్నాయండి పలస పలసగా. ఈనేటప్పుడు దోమ మందు కొట్టాలండి. కొట్టకపోతే ఆ వరి కంకిల్లో పాలు వెళ్ళకుండా అందులో ఉన్న పసర ఉండదు కదండి. మంచి పాలు వస్తునే టైంలోను తీయగా ఉంటదండి వరి కంకి కింద నుంచి. మొత్తం దోమట్టేసంటే మొత్తం పీల్చేద్దండి. పీల్చేస్తే కానీ గింజలు పాలు వేసుకోమండి, మొత్తం స్వచ్ఛ గింజలు వచ్చేస్తాయి. మనకి పంట పండింది అనుకుంటా కానీ నాశనం అయిపోతుంది. ఇన్నాళ్ళు ఇది ఏమంటారు, 6 నాళ్ళు కష్టపడి పండించిన పంట అంతా నేలపాలు అయిపోతుంది. అందు గురించి ఈ ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయండి. ఈ ఎండలకు వర్షాలు కురిసి మబ్బులేసి గుడ్డు గుడ్డు మబ్బుల కింద వేసి ఆ ఎండలు విపరీతమైన ఎండలు విష ఎండలు కాస్తున్నాయి కదా. ఆ ఎండలకి ఏమవుతుందంటే దోమట్టేద్దండి. దోమట్టేసి మెడ వచ్చేసి తెల్లూస మెడ అగ్గితే అదేమంటారు తాటాకు తెగులు ఇలాంటి రకరకాలు వస్తాయండి. అవి రాకుండా స్పెషల్లీ ఫెక్సలానండి. దేనికి అనుకుంటున్నారా? దోమకండి నెంబర్ 1. నేను గత 5-6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అసలు డౌట్ లేదండి ఇది. తర్వాత గింజ చక్కగా పాలు వేసుకోవడానికండి ఇదేది కంపెనీ గ్రోవర్ అండి.
గ్రోవెరో.
ఈ కంపెనీ వాడుతుంది. ఇది కూడా బాగా గింజ కూటేస్తుంది, మంచి బలంగా వెయిట్ వస్తుంది అనమాట ఇది. తర్వాత అండి మెడీర్పు అని చెప్పాను కదా, ఇదండి ఏంటిది భీమండి.
డవాగ్రో భీమ్.
మెడీర్పు రాకుండానండి చక్కగా ఉపయోగపడుతుందండి. అందుకని మనం వాడిన మందు నాణ్యమైన మందు ఒక రూపాయి ఎక్కువైనా సరే స్టాండర్డ్ కంపెనీ వాళ్ళకి వాడాము అంటే అది మనకి ప్రతిఫలం చూపిస్తుంది అనమాట. కనుక మనం ఆ విధంగా చేసి నాణ్యమైన మందు వాడదాం. ఏదో A grade, B grade, C grade కంపెనీలు వస్తాయండి, టాటా కంపెనీలు. అవి మాత్రం వాడకూడదండి. రైతు నాశనం అయిపోతాడు. రైతు అంటారు, రైతు బొంగేం కాదు, రైతు రాజు అవటం నాశనం అయిపోతాడు. వాస్తవమండి. నేను ఇందులో ఉన్న ప్రతిఫలం గమనించి, ఇందులో ఉన్న ప్రతిఫలం కూడా గమనించి వాడుతున్నాను. మీరు కూడా వాడండి, నేను సజెస్ట్ చేస్తున్నాను. I promise you. Bye.